VEMULAWADAలో గల గీతా విద్యానికేతన్ స్కూల్లో శనివారం రోజు ఘనంగా అమ్మవారి బోనాల పండుగ జరుపుకున్నారు. ఇందులో భాగంగా పిల్లలు పోతురాజు వేషధారణలో అమ్మాయిలు, టీచర్స్ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. స్కూల్ నుంచి బోనాలతో బద్దిపోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఇందులో భాగంగా school director Devi Prasad, principal Geethadevi, teachers, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సర్వేషే సర్వశక్తి సమన్వితే భయోభ్య సహినో దేవి దుర్గాదేవి నమోస్తుతే. అందరికీ నమస్కారం. ఈరోజు మా గీతా విద్య నికేతన్ పాఠశాలలో బోనాలు పండుగ జరుపుకోవడం జరిగింది. తెలంగాణలో అతి ప్రాముఖ్యమైన పండుగలలో బోనాల పండుగ ఒకటి. ఈ పండుగకి చాలా ప్రాముఖ్యత కలదు. ఈరోజు అమ్మవారికి నైవేద్యం పెడతారు. బోనం అంటే భోజనం. దుర్గాదేవి స్వరూపం. అమ్మవారికి బెల్లము, పాలు తో తయారు చేసిన పరమాన్నాన్ని భోజనంగా నైవేద్యంగా పెడతారు. ఈరోజు పిల్లలందరూ కూడా సాంప్రదాయ దుస్తులతో వచ్చి మగపిల్లలు పోతురాజుల దుస్తులతో నాట్యాలు, నృత్యాలు చేశారు. అయితే మన తెలంగాణలో ముందుగా hyderabad గోల్కొండలో అమ్మవారికి మొదటగా బోనాలు తీస్తారు. తరువాత సికింద్రాబాద్ లో ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనాలు అర్పించి చివరిగా లాల్ దర్వాజా అంటే లష్కర్ బోనాలతో అమ్మవారికి బోనాలు తీస్తారు. సో ఈ విధంగా మన పాఠశాలలో కూడా అమ్మవారికి బోనం తీయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పిల్లలందరూ కూడా మరియు ఉపాధ్యాయులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని శుభప్రదంగా జరిగినందుకు చాలా సంతోషిస్తున్నాం.